హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు రక్షాబంధన్ గురించి తెలుసుకుందాం. రక్షాబంధన్ లేదా రాఖీ అనేది సోదరులు సోదరులు మరియు సోదరుల మధ్య సంబంధాన్ని జరుపుకునే ఒక హిందూ పండుగ. ఈ సంవత్సరం రాఖీ పండుగ అనేది ఆగస్టు పంతొమ్మిదో తారీఖు సోమవారం వచ్చింది. రక్షాబంధన్ యొక్క ప్రాముఖ్యత. రాఖీ అనేది ప్రాచీన హిందువుల పండుగ. రెండు వేల ఇరవై నాలుగులో ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ మరియు హర్యానాలలో రక్షాబంధన్ ప్రభుత్వ సెలవు దినం. మొదటి విభాగంలో ఉదాహరించినట్లు రాఖీ పండుగ అన్నదమ్ముల మధ్య బంధాన్ని జరుపుకుంటుంది బంధాన్ని జరుపుకుంటారు. తోబుట్టువుల మధ్య కర్తవ్యం మరియు ప్రేమ అనే భావన సార్వత్రికమైనది కాబట్టి ఈ పండుగ దేశంలోనే అనేక సంస్కృతులలో చాలా ప్రసిద్ధి చెందింది. పండుగ రోజు ఉదయం సోదరులు మరియు సోదరులు తమ కుటుంబ సభ్యులతో స సమావేశమవుతారు. సోదరులు రక్షణ చిహ్నంగా రాఖీలు కడతారు. పొరుగువారు మరియు స్నేహితుల మధ్య ఇతర సంబంధాలను జరుపుకోవడానికి కూడా రాఖీలను ఉపయోగిస్తారు. రక్షాబంధన్ రక్షాబంధన్ అనేది వర్షాకాల పండుగ. దీనికి లోతైన అర్థం ఉంది. వర్షాకాల జీవితం యొక్క అన్ని మలినాలను మరియు మెలికల మెలకువలు తొలగిస్తుంది. సీజన్ మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది మరియు జీవితాన్ని సంపూర్ణంగా ఆస్వాదించడానికి ఒక కొత్త ఆశను ఇస్తుంది. అందుకే శ్రావణ మాసం తోబుట్టువుల మధ్య ప్రేమ యొక్క కలుషిత బంధాన్ని మరియు అదృష్టం యొక్క ఆగమనాన్ని జరుపుకోవడానికి పవిత్రమైనదిగా పరిగణించబడింది పరిగణించబడుతుంది. రక్షాబంధన్ వెనుకున్న కథ. రక్షాబంధన్ రాఖీ లేదా రాఖ్రీ అని కూడా పిలుస్తారు. ఇది సోదరులు మరియు సోదరుల మధ్య ప్రేమ మరియు బాధ్యత యొక్క బంధాన్ని గౌరవించడానికి ప్రపంచవ్యాప్తంగా హిందువులు జరుపుకునే ఆనందకరమైన పండుగ. ఏదైనా ఏదేమైనా ఈ నెల ఈ సెలవు దినం యొక్క ప్రాముఖ్యత జీవ సంబంధమైన సంబంధాలను మించినది. ఎందుకంటే ఇది వివిధ రకాల మతాలు మరియు జాతి నేపథ్య ప్రజలను ఒకచోట చేర్ చేర్చింది. రక్షాబంధన్ అనేది అనే పదాన్ని సంస్కృతిలో రక్షణ యొక్క ముడి అని అనువదిస్తుంది. ఈ పండుగకు సంబంధించిన ఆచారాలు మరియు ప్రాంతాలలో మారవచ్చు. అయితే ఇవన్నీ ఒక దారం వేయడంతో ముడిపడి ఉంటాయి. సోదరి లేదా సోదరిని లాంటి వ్యక్తి తన సోదరుని మణికట్టు చుట్టూ రంగురంగుల మరియు కొన్నిసార్లు విస్తృతమైన దారాన్ని కుట్టివేస్తారు. ఇది అతని రక్షణ కోసం ఆమె ప్రార్థనలు మరియు శుభాకాంక్షలను సూచిస్తుంది. బదులుగా సోదరుడు తన సోదరికి అంద అర్థవంతమైన బహుమతిని అందజేస్తాడు. రక్షాబంధన్ యొక్క మూలాలు పురాతన కాలం నుండి గుర్తించబడ్డాయి. ఈ పండుగకు సంబంధించిన సూచనలు చూడవచ్చు. హిందువులు గ్రంథాలలో కూడా రక్షాబంధన్ యొక్క అనేక అనేకమైనవి ఉన్నాయి. ఇటువంటి కథల్లో ఇంద్రుని భార్య అయిన శచి శక్తివంతమైన రాక్షస రాజు బాలిక వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో ఇంద్రుడు మణికట్టు చుట్టూ దారాన్ని కట్టి అతనిని కాపాడుతుంది. పురాతన భారతదేశంలో పవిత్రమైన దారాలను తాయెత్తులుగా ఉపయోగించవచ్చని ఈ కథ సూచిస్తుంది. యుద్ధానికి వెళ్ళే పురుషుడుకు రక్షణ కల్పిస్తుంది మరియు కేవలం సోదర సోదరి సంబంధానికి మాత్రమే పరిమితం కాదు. రాఖీ పూర్ణిమ కొత్త జీవితానికి నాంది. వర్షాకాలం వినాశాలకు కూడా సూచిస్తుంది. ఇది ప్రకృతి నుండి అనవసరమైన అంశాలను పూర్తిగా తొలగిస్తుంది మరియు కొత్త జీవితం యొక్క ప్రారంభాన్ని సూచిస్తుంది. భారతదేశంలో గుజరాత్ రాష్ట్రంలో రాఖీ పూర్ణిమను ఎక్కువగా జరుపుకుంటారు. రక్షాబంధన్ పూజా విధానం. భారతదేశంలో రక్షాబంధన్ జరుపుకుంటారు జరుపుకుంటుంది. ఇది పూజా విధానం. పూజా విధి అని పిలువబడే కీలకమైన ఆచారాన్ని కలిగి ఉన్న ఒక పవిత్రమైన సంఘటన. దియా, రోలీ, అన్నం, స్వీట్లు మరియు రాఖీలతో నిండిన చిన్న పూజా థాలీని తయారు చేస్తారు.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.